ఈరోజు నేను చెప్పబోయే కథ జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామివారు చెప్పగా నేను విన్న కథ. ఒకసారి మన చేతికి ఉన్న ఐదు వేళ్ళు నేనంటే నేను గొప్ప అని వాదించుకొని ఆ వాదన ఎంతకీ తేలక అన్నీ కలిసి వాళ్ళ సమస్య బ్రహ్మదేవుడి దగ్గర చెప్పి ఎవరు గొప్ప తేల్చుకోవాలని నిర్ణయించుకొని బ్రహ్మ దగ్గరకు బయలుదేరారు. వీళ్ళ సమస్యను విన్న బ్రహ్మ, అసలు మీరు భావిస్తున్న మీ గొప్పతనం ఏమిటో మొదటిగా నాకు చెప్పండి అని అడగగా, మొదటిగా బొటనవేలు, నాకు చాలా బలం ఎక్కువ, నేను అందరికన్నా బలవంతుణ్ణి, ఏ బరువైనా వస్తువైనా పైకెత్తాలంటే నేను తప్పక ఉండాలి, అంత బలం కలిగిన నేను ఒక ప్రక్క, మిగిలిన నాలుగు వేళ్ళు మరో ప్రక్క ఉంటాయి, అందువలన అందరికన్నా నేనే గొప్ప అని బొటనవేలు చెప్పింది. ఇక రెండవ వేలు ఇలా చెప్తుంది, నాకు అధికారం ఎక్కువ, నేను వేలెత్తి చూపిస్తే ఎదుటివాణ్ణి శాసించినట్లే, ఎదుటి వ్యక్తిని శాసించాలి, బెదిరించాలి, భయపెట్టాలి అంటే అది నేనే చెయ్యాలి, నేను మాత్రమే చెయ్యాలి, అందువల్ల అందరికన్నా నేనే గొప్ప అని అన్నది. సరే, ఇప్పుడు నీ విషయం అంటే నీవు ఎందుకు గొప్ప చెప్పు అని మధ్యవేలును అడగగా మధ్యవేలు ఇలా అన్నది, నాకున్నది స్థానబలం, అన్నిటికన్నా మధ్యలో నేనున్నాను, ఎప్పుడు మధ్యలో ఉన్నవాడు ముఖ్యుడు, నాకు అటు ఇటు పరివారంగా మిగిలిన వేళ్ళు ఉన్నాయి, కనుక నేనే గొప్ప అన్నది మధ్యవేలు. ఇక నాలుగవ వేలు ఇలా అన్నది, నా దగ్గర ఐశ్వర్యం ఉంది, అంటే ఏదైనా బంగారపు వస్తువు వేలికి పెట్టాలంటే ముందుగా నాకే పెడతారు, ఒకవేళ నా వేలు ఖాళీగా లేకపోతే అప్పుడు మిగిలిన వేళ్లకు చేరతాయి, కనుక నేనే ఐశ్వర్యం కలిగిన దానిని అని గర్వంగా చెప్పింది. ఇక ఐదవ వేలైన చిటికిన వేలుని నీ గొడవ ఏమిటో చెప్పు అని బ్రహ్మ అడగగా, నా గొడవ ఏమీ లేదు, నాకు ఈ గొడవకు అసలు ఏమీ సంబంధం లేదు, నేను మీ దర్శనం చేసుకుందామని మరియు మీకు కృతజ్ఞతలు చెప్పుకోవడానికి మాత్రమే వచ్చాను అని చిటికిన వేలు చెప్పగా ఆ స్వామి ఇలా అంటున్నారు, ఎందుకు నీవు కృతజ్ఞతలు చెప్పుకునేంతగా నేను ఏమి చేశాను అని అడిగారు. అప్పుడు ఈ చిన్న వేలు ఇలా అంటోంది, సమస్త సృష్టికి కారణమైన సృష్టికర్తవు నీవు, చేతికి ఉన్న ఏ వేలికి లేని ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చావు, ఈ అవకాశం ఏ వేలికి లేదు. ఏమిటి ఆ గొప్ప అవకాశం అంటే, మనం ఏ గుడికి వెళ్ళినా ఏ గొప్పవారి వద్దకు వెళ్ళినా ముందుగా రెండు చేతులు జోడించి దండం పెట్టినప్పుడు ఆ దేవుడైనా ఏ గొప్ప వ్యక్తి దర్శనమైనా అందరికన్నా ముందు నాకు కలుగుతుంది. ఒకరికి బలం ఉంది, ఒకరికి అధికారం ఉంది, ఒకరికి స్థానబలం ఉంది, మరొకరికి ఐశ్వర్యం ఉంది అని విర్రవీగే వీళ్ళందరూ నా వెనుక నిలబడవలసిందే. కానీ నాకు ఆ గర్వం లేదు. మేమందరం కలిస్తేనే మీకు రెండు చేతులు జోడించి నమస్కారం చేయగలం. మీరు సృష్టించిన సృష్టిలో ప్రతీదీ గొప్పదే, ప్రతి ఒక్కరూ గొప్పవారే, ఎవరికి ఉండే గొప్పతనం వారికి ఉంటుంది. భగవద్గీతలోని 5వ అధ్యాయం కర్మసన్యాస యోగంలోని 18వ శ్లోకంలో ఆ పరమాత్మ చెప్పినట్లుగా, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. 18వ శ్లోకము. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితా సమదర్శినః. తాత్పర్యము: విద్యా వినయ సంపన్నులైన బ్రాహ్మణుని యందును, గోవు, ఏనుగు, కుక్క మరియు చండాలుని యందును పండితుడు సమదృష్టినే కలిగి ఉంటాడు. అనగా ఈ భగవంతుని సృష్టిలో ప్రతి ఒక్కరూ గొప్పవారే, అందరూ సమానమే, ఎవరి ప్రత్యేకత వారిదే. ఈ సృష్టిలో ఏదీ వ్యర్థం కాదు, ఎవరూ వ్యర్థం కారు. అందరిలో ఉండేది ఆ దేవదేవుడే. అందరి పట్ల, అన్నిటి పట్ల మనం కూడా సమదృష్టి కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీకృష్ణ.